మీకు ఏ ఆపదొచ్చినా పోలీసు వాళ్ళకి చెప్పుండ్రి, మీకు మేమున్నాం అని చెప్తుంటారు కదా. గా మాటలను చాలా సీరియస్గా తీసుకుండో మనిషి. ఏది పోయినా పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేయమన్నారు కదా అని ఇంట్లో పావు కిలో పొట్టు తీసిన ఆలుగడ్డలు పోయినాయి సార్ అని ఫిర్యాదు చేసిండు. నమ్మతలేరా? అరే నిజముల్లా.
ఈ ఏటి ఉత్తమ సిటిజన్ అవార్డు అంటే ఈ బయ్యాకే ఇవ్వచ్చు. జబ్బలబ్బా నీతోటి చూస్తేనే జాలిపడేటట్టున్నాడు చూడురి. ఈయన పేరు బిజావర్మాట, ఉత్తరప్రదేశ్ అర్దోయిలు ఉంటాడు. అయితే పులుసు పెట్టుకొని కూర వండుకుందామని పావు కిలో ఆలుగడ్డలు కొనుక్కొచ్చుకొని ఉడకబెట్టుకున్నాడట. ఇక పొట్టు తీసి వాటిని పక్కకు పెట్టి పనుందని బయటకు పోయొచ్చిండట. మళ్ళీ వచ్చే వరకు ఇంట్లో కూర వండుకుందామని పెట్టుకున్న ఆలుగడ్డలు కనిపించలేదట. ఎవలో వచ్చిన ఆలుగడ్డలని ఎత్తుకొని పేరు ఎట్లయినా అలా దొరకబట్టి నా ఆలుగడ్డలు నాకు ఇప్పిరి సార్ అని పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు అయింది బ్రదరు. ఉన్నారా పావు కిలో నుంచి మూడు వందల గ్రాముల ఆలుగడ్డలట అవి. పాపం ఎంత ఆకలితోటి ఉన్నాడో ఏందో, పొయ్యి మీద కూర కుత కుత ఉడికేసుకొని బుక్కెడంత తిని మలసక పండాల్సినోడు ఇట్లా పోలీస్ స్టేషన్ మెట్లెక్కి కడుపు మార్చుకునే పరిస్థితి వచ్చే. మరి పౌరుల ఇండ్లలో జరిగే ఏ చోరీలనైనా పట్టుకునుడు పోలీసుల విధి కాబట్టి ఖచ్చితంగా పోయిన ఆలుగడ్డల జాడ దొరకబట్టిస్తే మంచిగుండు. కానీ పోలీసు వాళ్ళు ఉండి ఏమ్రా ఎట్లా కనబడుతున్నాం, ఆలుగడ్డలు మొరంగడ్డలు తెచ్చిచ్చేటోళ్ళం అనుకున్నావురా, ఏ పాటి దాగినావు ఏం దాగినవురా సోడిగా అని అడిగిర్రు. మన లోకల్ సార్ అనేది ఆయన సార్ కమ్మగున్నది అని నియతగా చెప్పిండు. ఇంకోసారి ఇటు మొఖాన కనిపించినావు అనుకో నిన్ను ఆలుగడ్డ రగడ చేసి పడేస్తావురా నడువీడికి వెళ్ళని ఎలగొట్టిరట. పాపం పోయిన ఆలుగడ్డలను తలుసుకుంటే ఇంటితో పట్టిండట భయ్య. ఆలుగడ్డలు పోయినాయన్న బాధ కంటే ఈ ముచ్చట భార్యకు తెలిస్తే ఏడ బండకే సుతుకుతుందో అన్న భయమే భయ లోపట ఎక్కువగా ఉన్నట్టున్నది పాపం.